Hi friends, welcome to Indianamma vijaya rani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి quotation తో మీ ముందుకు వచ్చేసిన. ఏంటి ఆ quotation వినేద్దామా? నేను ఒకరికి రెస్పెక్ట్ ఇస్తున్నాను అంటే వారు నాకన్నా గొప్పవారు అని కాదు, నేను వారికన్నా తక్కువ అని కాదు. అది నాకు మా అమ్మా నాన్న నేర్పిన సంస్కారం. నిజమే కదండి. మనం ఎవరికైనా సరే రెస్పెక్ట్ ఇస్తున్నాము అంటే గనక ఏదో వాళ్ళకన్నా మనం గొప్ప వాళ్ళ తక్కువని కాదు, మనకన్నా వాళ్ళు ఏదో ఉన్నవాళ్ళు అని కాదండి. మన అమ్మా నాన్న ఇలా బతకాలి, ఇలా ఉండాలి అని వాళ్ళు మంచి సంస్కారం మనకు నేర్పబట్టి వాళ్ళకి విలువ ఇస్తున్నాము, ఇప్పించుకుంటున్నాము. నిజమే కదండి. ఈ quotation మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేయగానే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మరొక మంచి quotation తో మేము ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, take care. మరొక మంచి quotation తో వచ్చిన దాకా నవ్వుతూ ఉండండి. మీరు నాకు quotation పంపించండి. నా ఇన్స్టాలో కాల్స్ అయితే చేయకండి, ఓన్లీ కొటేషన్సే పంపించండి. Thank you so much.